16 సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న బాలికల మీద లేదా 12 సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న బాలికల మీద రేప్ అటెంప్ట్ చేసిన, రేప్ చేసిన వాళ్ళకి శిక్ష చాలా కఠినంగా ఉంటుంది, according to section 65 of bharatiyanyayasanhita Act. 16 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న బాలికల మీద అత్యాచారం కనుక చేస్తే వాళ్ళకి, నిందితుడికి 20 సంవత్సరాలు జైలు శిక్ష లేదా ఆ శిక్ష ఇంకాస్త పెంచొచ్చు, అంటే ఇంప్రిజన్మెంట్ ఫర్ లైఫ్, అంటే వాళ్ళు చనిపోయేంత కాలం వాళ్ళు జైలులోనే బతకాల్సి ఉంటుంది. అలాగే ఫైన్ కూడా విధిస్తారు. ఫైన్ ఎలా అంటే ఇక్కడ ఈ సెక్షన్ ప్రకారం విధించే ఫైన్ మొత్తం కూడా విక్టిమ్కే చెందుతుంది. అంటే ఎవరైతే ఈ 16 సంవత్సరాల బాలిక ఉంటారో వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్ కోసము ఈ ఫైన్ అనేది యూస్ చేస్తారు. ఇప్పుడు 12 సంవత్సరాల వయసు కంటే తక్కువ వయసు ఉన్న బాలికల మీద ఇలాంటి అత్యాచారం కనుక చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఇంకాస్త కఠినంగా ఉంటుంది. 20 ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ ఇవ్వచ్చు లేదా దాన్ని ఇంకాస్త పెంచొచ్చు, అంటే ఇంప్రిజన్మెంట్ ఫర్ లైఫ్, అంటే వాళ్ళు చనిపోయేంత కాలము జైల్లోనే బతకాలి. ప్లస్ ఫైన్ కూడా విధిస్తారు. ఈ ఫైన్ కూడా only uses for the medical expenses of the victim. లేదా ఈ మూడు కాకుండా డెత్ పెనాల్టీ కూడా ఇవ్వచ్చు. So this is all depends on ఆ విక్టిమ్ ఎంత పెయిన్ని బేర్ చేసింది అనే దాని మీద ఇలాంటి పనిష్మెంట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. డెత్ పెనాల్టీ అయినా ఇవ్వచ్చు, లేదు అని అంటే 20 ఇయర్స్ నుంచి life imprisonment plus fine అయినా ఇవ్వచ్చు.